Hi friends, welcome to my channel. Baaghi చెప్పిన ప్రకారం హర్ష ఆరు మొబైల్ ఉన్న లొకేషన్ని ట్రేస్ చేసి బాగీకి కాల్ చేస్తాడు. చెప్పు హర్ష, మొబైల్ లొకేషన్ ట్రేస్ అయిందా అని బాగి అడుగుతుండగా, అవును ట్రేస్ అయింది, అది కొడైకెనాల్లోనే ఉంది అని అంటూ ఉంటాడు హర్ష. అవునా, ఏరియా చెప్పవా అని బాగి అడుగుతుండగా, నేను గైడ్ చేస్తాను, నువ్వు వెళ్తావా అని అడుగుతుంటాడు హర్ష. అలాగే అని అంటూ ఉంటుంది బాగి. అది ఒక పార్క్లో ఉంది అని హర్ష చెప్పగానే హర్ష గైడెన్స్ ప్రకారం బాగి పార్కులోకి వెళ్తుంది. అప్పుడే పిల్లలు ఆట పూర్తి చేసుకొని ఆరు ఫోన్ని పట్టుకొని అక్కడి నుండి పరిగెడుతూ ఇంట్లోకి వస్తూ ఉంటారు. రైట్ లెఫ్ట్ అంటూ బాగీకి గైడెన్స్ ఇస్తూ ఉంటాడు హర్ష. ఇక పిల్లలు లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఒక చోట హర్ష బాగి అని గట్టిగా అరుస్తాడు. అక్కడే ఆగిపోతుంది బాగి. ఇప్పుడు నీకు లెఫ్ట్ సైడ్లో ఉన్న ఇంటిలోనే ఆ ఫోన్ ఉంది అని చెప్పేస్తాడు హర్ష. అవునా అంటూ సంతోషంగా లెఫ్ట్ సైడ్ తిరిగి చూసి అక్కడ వాళ్ళ ఇల్లు ఉండడం చూసి బాగి షాక్ అవుతుంది. ఇక ఆ ఇంట్లో ఆరు ఫోన్ని వెతకగలుగుతుందా బాగి? తను మాట్లాడి అమితంగా ప్రేమించే అక్క చనిపోయిన అరుంధతి ఒక్కరే అని తెలుసుకుంటుందా? ఇప్పుడు మాట్లాడింది అనామిక అని అపార్థం చేసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.